Sandeep Reddy Vanga Indian film ఇండస్ట్రీలో ఆయన ఒక సంచలనం. ట్రెండ్ సెట్టింగ్ మూవీస్ తీయడంలో ఆయనకు ఎవరు సాటిరారనే చెప్పాలి. యూత్ ఆడియన్స్ పల్స్ పట్టుకున్న సందీప్ వంగ వాళ్లకు కిక్కిచ్చే సినిమాలు తీస్తుంటారు. లవ్, సెంటిమెంట్, రివెంజ్ ఇలా ఆయన ఏ విషయాన్ని పట్టుకున్నా ఎక్స్ట్రీమ్ లెవెల్లో ప్రజెంట్ చేస్తారు. ఇలా ప్రేమించే వాళ్ళు కూడా ఉంటారా అనేలా ఆయన చిత్రాల్లోని పాత్రలు బిహేవ్ చేస్తుంటాయి. సందీప్ వంగ సినిమాల్లో కథ, కథనం నార్మల్గానే ఉంటాయి. కానీ పాత్రలు, వాటిని చూపించే తీరు, డైలాగులు, స్టోరీని బోల్డ్గా చెప్పే విధానం ఫ్రెష్ ఫీలింగ్ను కలిగిస్తాయి. ఈ కోవలో ఆయన నుంచి వచ్చిన అర్జున్ రెడ్డి, కబీర్ సింగ్తో పాటు ఇటీవల విడుదలైన యానిమల్ బ్లాక్ బస్టర్గా నిలిచాయి. వీటికి ఆడియన్స్ నుంచి అనూహ్య స్పందన వచ్చింది. అయితే తన సినిమాలకు సంబంధించి కొందరు ఇండస్ట్రీ ప్రముఖులు సందీప్ను విమర్శిస్తున్నారు. దీంతో ఆయన వారికి స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు. ఒకవేళ తనను విమర్శించే వాళ్ళు, వేధించే వాళ్ళు భారత్లో ఆపితే హాలీవుడ్కు వెళ్ళిపోతానని హెచ్చరించారు సందీప్ వంగ. తనకు భాషా పరిమితులు లేవన్నారు. సాధారణ ప్రజలు ఏమైనా అన్నా నేను పెద్దగా పట్టించుకోను, కానీ ఫిలిం ఇండస్ట్రీలో ఉండి అన్నీ తెలిసిన పాపులర్ యాక్టర్స్ ఇలా అనడం చాలా బాధేసింది. ఎవరైనా సరే ఇతరులను అనే ముందు వాళ్ళు గతంలో ఏం చేశారో చూసుకోవాలి అంటూ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు సందీప్ రెడ్డి వంగ. కాగా క్రిటిక్స్, ఫిలిం ఇండస్ట్రీకి చెందిన కొందరు ప్రముఖుల నుంచి విమర్శలు వస్తున్నప్పటికీ సందీప్ వంగ సినిమాలు సూపర్ హిట్ అవుతున్నాయి. ఆయన recent blockbuster Animal movie long రన్లో ఏకంగా 900 కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. ఇన్ని కలెక్షన్స్ సాధిస్తున్నా, ప్రేక్షకులు ఆదరిస్తున్నా ఈ సినిమా చూసిన కొందరు సినీ ఇండస్ట్రీ ప్రముఖులు మాత్రం సందీప్ వంగను క్రిటిసైజ్ చేస్తున్నారు. యానిమల్లో బోల్డ్ కంటెంట్, స్త్రీలపై విద్వేషం, వేధింపులను ప్రోత్సహించేలా ఉన్నాయని కొందరు ఇండస్ట్రీ ప్రముఖులు, విమర్శకులు అంటున్నారు. ఇది ఆడియన్స్ మీద చెడు ప్రభావం చూపిస్తుందని కామెంట్ చేస్తున్నారు. దీనికి సందీప్ వంగ స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. తన సినిమాలను ఇక్కడ ఆపితే హాలీవుడ్కు వెళ్ళిపోతానని స్పష్టం చేశారు. భాషలతో తనకు సంబంధం లేదని చెప్పారు. భోజ్పురి, కన్నడ, మలయాళం, పంజాబీతో పాటు ఇతర భాషల్లోనూ మూవీస్ చేస్తానని సందీప్ రెడ్డి వంగ చెప్పుకొచ్చారు. ఇక కెరియర్ విషయానికి వస్తే ఆయన ప్రస్తుతం యానిమల్ పార్ట్ 2 పనుల్లో బిజీగా ఉన్నారు. ఈ మూవీ తర్వాతే రెబల్ స్టార్ ప్రభాస్తో స్పిరిట్ షూటింగ్ స్టార్ట్ అవుతుందని తెలుస్తోంది. యానిమల్ పార్క్ను హిందీలో తీస్తున్న సందీప్ వంగ స్పిరిట్ను మాత్రం తెలుగులోనే తీయాలని అనుకుంటున్నారు. మరి తనను విమర్శిస్తున్న వారికి సందీప్ వంగ మాస్ వార్నింగ్ ఇవ్వడంపై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.